జగన్ పై టీడీపీ నేత బుద్ధ వెంకన్న జగన్ నురు తెరిస్తే పచ్చి అబద్ధాలు గత ఐదేళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు అందుకే ప్రజలు చిత్తుగా ఓడించి బుద్ధి చెప్పారు అయినా జగన్ లో మార్పు రాలేదు ఇంకా అవే కుట్రలు ఏపీకి డేటా సెంటర్ చంద్రబాబు తెస్తే తన చెప్పడానికి జగన్ కు సిగ్గుండాలి నకిలీ మద్యాన్ని ఏరులే పారించిన చరిత్ర జగన్ గత ప్రభుత్వంలో జగన్ అండ్ ద్వారా కోట్లు దోచుకున్నట్లు అధికారులు నిర్ధారించారు నకిలీ మద్యం ద్వారా పేదల ప్రాణాలు తీసి డబ్బులు తెలియపరుచుకున్నాడు నిన్న జగన్ మాట్లాడిన మాటల్లో ఒక్కటేనా నిజముందా హైదరాబాద్ ను ఎవరు అభివృద్ధి చేశారంటే చిన్న పిల్లాడిని అడిగినా చెబుతాడు కేసీఆర్ కేటీఆర్ లే చంద్రబాబు వల్లే హైదరాబాద్ అభివృద్ధి అని చెప్పారు నీకు దోచుకోవడం దాచుకోవడమే తెలుసు ఐదేళ్ల సీఎం గా జగన్ ఏ ప్రాజెక్ట్ తెచ్చారో చెప్పగలడా అడ్డకోలుగా రాష్ట్రం మీద పడి జగన్ ముఠా ప్రజల ఆస్తులను లూటీ చేశారు మద్యం కుంభకోణంలో అక్రమ డబ్బు అంతా తాడేపల్లి ప్యాలెస్ చేరింది నాసరకం మద్యం కొత్త పేర్లతో విడుదల చేసింది జగన్ జగన్మోహన్ రెడ్డి చేయాలి జగన్ మతి భ్రమించి మాట్లాడుతున్నాడు చంద్రబాబుకు ప్రజాదరణ పెరగడంతో జగన్ తట్టుకోలేకపోతున్నాడు మద్యం కుంభకోణం కేసులో జగన్ జైలుకు వెళ్లడం ఖాయం వైసీపీ నాయకులు నోటికొచ్చినట్లు బూతలు కూస్తే తగిన మూల్యం చెల్లించుకుంటారు మతం భ్రమించి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది ఏదో ఎక్కడో ఆకాశంలో చూసి మాట్లాడుతున్నట్టు అబద్ధాలు చెబుతూ ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్టు ఏమో పిచ్చి పిచ్చిగా మరత భ్రమించిన వాళ్ళు మాట్లాడతారే ఆ ట్రేమ్లో మాట్లాడతాను నేను హైటెక్ సిటీ నిద్రవేది జనార్దన్ రెడ్డి గారు కట్టించినట్టు అలాగే ఏదైతే హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ ఉందో ఆ ఎయిర్పోర్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టించారని ఇవన్నీ చూస్తుంటే ఈ అమరావతి ఇప్పుడుప్పుడే చంద్రబాబు నాయుడు గారు కృషి వల్ల బాగా డెవలప్ అవుతుంది నెక్స్ట్ ప్రెస్టేట్లో మా రాజా రాజారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ అమరావతి రూపకల్పన చేసేదని కూడా చెప్పచ్చు జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళ తాత ముఖ్యమంత్రి చేయదా కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్టు చెప్పడంలో దెక్క ఇవన్నీ చూస్తుంటే అమల కాలేజీకి జగన్మోహన్ రెడ్డి ఫిర్సుల్లో కనబడుతున్నాడు అందుకే అతనికి మధ్య భ్రమించింది అంటున్నాం చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి నాలుగు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తిని సిగ్గు లజ ఉందా అని ఆయన అడగడం చాలా విద్వం ఉంది అసలు జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లజ చీను మిత్రం ఉంటే అసలు సాక్షిక చంద్రబాబు నాయుడు గారి ఈసారి ఎన్నికల్లో మీకు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చేస్తానని చెప్పి ప్రజలే ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా పదకొండు సీట్లు వేస్తే నాకు ప్రతిపక్ష హోదా కావాలంటున్నా కాబట్టి నువ్వు అన్న మాట నీకే చెల్లిద్ది లేదు మేము వచ్చి ఆ రోజు నువ్వు ఎందుకన్నా సీనియర్ సార్కి ఎన్ని సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా రాళ్ళు అని అన్నావు నాకు చెప్పు ఎన్ని కూడా మతి భ్రమించి మాట్లాడుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు ఇలా సిపిఎన్ సార్ కానీ లోకేష్ బాబు గారు కానీ ఇద్దరు ఇతర దేశాలకు వెళ్ళి తీసుకురావడానికి ఆహార దేశంలో కష్టపడుతుంటే కష్టపడుతుంటే ఆ పెట్టుబడులు రాకుండా ఇది మూడో ఒకటి కరెక్ట్ గా ఎప్పుడైతే సిపిఎం సార్ కానీ లోకేష్ బాబు గారు కానీ విదేశాలకి వెళ్ళి పెట్టుబడులు పెడతారో పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్తారో ఆ జగన్ జగన్మోహన్ రెడ్డి మీట్ పెడతాడు ఏమంటే మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం రిషులు ఎన్నింగ్ చేస్తే రాక్షసులు పైనించి దాన్ని చెడు చూసినట్టు జగన్మోహన్ రెడ్డి రాక్షస పాత్ర పోషిస్తున్నాడు అదే రెండు మిగిలిన మధ్యం గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు ఎందుకు లేదు అంటే ఈ ఆలయంలో ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లెక్కర్ షాపులు నడిపింది రాష్ట్ర ప్రభుత్వం పేరుతో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం పాలసీ అయినా రాష్ట్ర ప్రభుత్వం నడిపింది జగన్మోహన్ రెడ్డి చిన్నపోయో డ్రావర్ హలో అడుగు ఈ పేరు ఏంటి ఆడబెట్టారు ఈ పేరు లెక్కలు ఎక్కడ ఉన్నాయా అది తయారు చేసిందారు అది తయారు చేసిందారు ఏకాదా నీ పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిపిఎం సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్కటిగా వెనుక తెలుస్తుంది ఎవరు సిపిఎం సార్ కాదా సిపిఎం సార్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి అధికారులు కాదా ఇవాళ కంటి మధ్యం పట్టుబడింది మా ప్రభుత్వంలో అయినా ఈ కంటి మధ్యం మీ ప్రభుత్వం ఆయన నుంచి నడుస్తున్నటువంటి దండ ఇది మా వాళ్ళు నిజాయితీగా పట్టుకొని అది అయినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు సస్పెండ్ చేశారు ఇది అనేక మాటలు మేము చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కాబట్టి అదే న్యాయంలో ప్రజలు అలాగే ఎవరైతే లెక్క తీసుకుంటారో వాళ్ళు నువ్వు కంట్రుల మధ్య అన్నా సరే ఒక్కరోజు అన్నా సరే ఈ కల్తీ మద్యం మేము దాడులు చేసావా ఎందుకు చేస్తావు కల్తీ మధ్యం తయారు చేయించేది నువ్వు కల్తీ మధ్య ఎక్కడ తయారు జరుగుతుందో తెలిసినది నీకే నీ ఆయాంలో వాటిని రోజుకెళ్తే ఆఫీసర్ల ఉద్యోగాలు ఓడిపోతావని అందరూ కూడా కళ్ళుండి చూడనటువంటి ఆర్థిక లాగా చెబులుండి ఆఫీసర్స్ లాగా లోన్ండి మాట్లాడలేని ఆఫీసర్స్ లాగా పనిచేయొచ్చు ఇవాళ సీబీఎం సార్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం నువ్వు చేసినటువంటి అప్పులు నువ్వు ఈ రాష్ట్రాన్ని అదే రూపాయలు చూసినటువంటి తీరు ఎప్పుడు ఎవరు ఎక్కడ లేని స్ట్రైక్ రేటు నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ప్రజలు కూటమి ప్రభుత్వానికి పట్టం నడితే ఇంకా ఏదో చేయాలని ఇంకా ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా చడగట్టాలని నేను వస్తే నేను వస్తే నేను వస్తే ఏం నచ్చేది ఒక్కసారి చెప్పావు ఒక్క అవకాశం అండి ఒక్క అవకాశం వండాలి ఒక్కసారి మీకు ఒక అవకాశం ఇచ్చారు అవకాశం వస్తే ఏం చేశావు రాష్ట్రాన్ని నాశనం చేశావు కల్దీ మధ్య ఒక పక్క మరో పక్క నీ ఇష్టానుసారం దోపిడీ చేసి రాష్ట్రాన్ని అప్పుడు నెట్టి కోటి రూపాయలతో సిక్స్ సూపర్ సిక్స్ పథకాలు పెడితే ఛానల్ చేసి మాట్లాడలేదా సూపర్ సిక్స్ ఎలా అమరాయి మేము ఎంత ఇస్తానన్నావా ఇస్తానంటే బడికి వెళ్ళే పిల్లలకి మేము ఇంటికి ఒకరికి ఇస్తే మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేదా ఫ్రీ బస్ ఎలాగ ఇద్దా అన్నాం మేము ఫ్రీ బస్ ఇచ్చేదా మహిళలకి ఉచితంగా బస్సు ఇస్తున్నావే గ్యాస్ గ్యాస్ సిలిండర్లు ఎలాగవుతాయన్నావు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నావే అన్నా క్యాంటీన్ ఆఖరికే పేదలు కడుపు కొట్టి అన్నా క్యాంటీన్ తీసావు దాన్ని పెడుతున్నావే ఇవన్నీ చూసి ఇవన్నీ చేస్తుంటే చూసి వారలేక నిన్న చంద్రబాబు నాయుడు గారిని సిగ్గు లగ్జ లేదంటావా నీకు సిగ్గు లగ్జాల్ సిగ్ మీకు ఉంటే ఈ మాటలు మాట్లాడవు ఇవాల 2018 ఫిబ్రవరి 14న 70 వేల కోట్ల తో జెండా సెంట్ర పరిగె సిఎం సీఎం సార్ సింకు స్థాపన చేశారు దానికి ఏం చేసాం వచ్చిన తర్వాత 2020 లో అదే జెండా సెంట్ర ని 21 వేల కోట్లకి తగ్గించి మళ్ళీ ను సింకు స్థాపన చేసాం చిక్కు లేకుండా అది నా క్రెడిట్ అని చెప్తాను జగన్ మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నీ రాజకీయ జీవితంలో ఇంతకన్నా దిగజారు అని ప్రతి ప్రెస్ మీట్లో చూసి మేము అనుకుంటాం అయితే సరే అంత రోజు తార్పాటు చేస్తారు జగన్మోహన్ రెడ్డి అంటే దిగజారులో ఇంకా ఎక్కువ తిరుగు వారిపోతున్నాడు నిన్న మాట్లాడిన మాటల్లో ఒక్కటైనా నిన్న ఉందా ఒక్కటైనా నిన్న ఉందా ఐటెక్ సిటీ మెదరుమల్ జనార్దన్ రెడ్డి ఇచ్చారు ஹைதராஜ் எயர் போர்ட்டு வைஎஸ்ராஜசேகர கட்டிச்சாரே பைரோ வாழ் நேரமான அது நவ் கொண்டார் சின்ன பிள்ளைங்க ஐட்டெக் எவரு கட்டிச்சார் சந்திரபாபு நாடு கார்டு நான் சின்ன பிள்ளை ஐட்டெக் சி எவருக்கு அண்ட் தான் ம దాన్ని కూడా మారుస్తావా అసలు మీకేం కావాలి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడం మీకు కావాలి నువ్వు వల్ల కాదు ప్రజలు ఒకసారి అనుకున్నాడు ఏదో నీకు అవకాశం ఇద్దామని ఇచ్చావు ఎవరైనా ప్రభుత్వం వస్తే ఫస్ట్ దేవుడి దగ్గర కొడతారు కొట్టే ప్రభుత్వాన్ని స్టార్ట్ స్టార్ట్ చేస్తారు నువ్వేం చేస్తావు ప్రజలకు దేవాలయం నుండి వేదికను పూర్చి అక్కడ నుంచి స్టార్ట్ చేశాం అందులో మీ మైండ్ సెట్ అక్కడ కనబడుతుంది మీ మైండ్ సెట్ ఏంటిది అక్కడ కనబడుతుంది ఇవాళ ఎవరు జైలుకి వెళ్ళిన కసిరెడ్డి ఎవరు జైలుకెళ్ళిన చెవిరెడ్డి ఎవరు జైలుకి వెళ్ళిన కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు మేము లిక్కర కేసులో పట్టుకున్న వాళ్ళు మన వరకు ఎక్కడ ఉన్నారు అలాగే వాళ్ళు వాళ్ళ పేర్లు చెప్పినటువంటి జోమి రమేష్ ఎక్కడున్నాడు ఫోన్ పోయిందంట ఫోన్ పోయిందని జనార్థంతో చెప్పాడంట చెప్తే ఆ ఫోన్ నుంచి వీడియో ఎలా రిలీజ్ అయింది ఫోన్ పోయిందని జనార్థం రా చెప్తే పోలీసులు చెప్పలేదు కదా దొరికినాడు అవ్వచ్చు కదా ఫోను ఆ ఫోన్లో ఫీడ్ అయినాయి కదా ఓడలేదు ఫోన్ పోయిందండి ఎవరి దొరికింది కదా ఎవరికో దొరికి జనార్దన్ రావు ఫోన్ అనగానే భయపడి పోలీసులు అప్పు కదా ఆ పోలీసులు దాన్ని రిలీజ్ చేసి ఉండొచ్చు కదా అసలు నువ్వే పట్టి చెత్తం దేవరమేష్ ఫోన్ ఎలా కొనండి జగన్ జగన్మోహన్ రెడ్డి పట్టి నిన్న మీటింగ్ చూస్తుండే ఎందుకు కంగారు పడుతున్నాడు ఎందుకంటే ఈ మద్యం కుంభకోణంలో అసలు చోటు వేరే అసలు పాత్ర వేరే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడంతా చిన్న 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 చకర్ల చేపలు ఇలా పేర్లు వస్తున్నాయి చోటు చే పేరు వస్తుంది ఈ లెక్క కేసులో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం అనేది గత మూడు నాలుగు నెలల నుంచి ప్రజలకి తెలిసిపోతుంది తెలిసిపోయి ఏదో మద్యం కేసులు ఎక్కడ మద్యం కేసు మీద నకిలీ మద్యం కేసు మీద అదే గూగుల్ మీద ఇవన్నీ చెప్తాడు ఇంకోటి ఏంటంటే డేటాకి నుండి పెడితే ఏ అయ్యిందా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అన్న మరి కామించిన పెడితే ఏదో అది కూడా చెప్పాలి మైండ్ పెడితే ఏ కాలు చేతులు పెడితే ఏమైపోయి అది కూడా చెప్పు ప్రెస్ మీట్ లో ఇవన్నీ మాట్లాడేది ప్రెస్ మీట్ లో ఇం మాట్లాడేది ఏదో నేను ఉన్నాను అని నన్ను ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు వేలడం రాష్ట్రం గురించి పనులు తీసుకురావడానికి సిగ్వల్ సారేమో ఇతర దేశాలి పనిచేస్తుంటే వాళ్ళ బా వాళ్ళ తమిళుడు మా యువనాయకుడు లోకేష్ బాబు గారు మరో పక్క వెళ్ళి వాయిని దర్శనతే ఎన్ని చూచి వారాలు వెళ్తాను వాళ్ళ భూమి వచ్చిందంటే ఏంటిది ఇలా మాటకి వీళ్ళేంటి అని ఒక వారాలు ఏర్పడంతో జగన్మోహన్ రెడ్డి మాట్లాడినాయి తప్ప ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం ప్రతిపక్ష హోదా కూడా మనకు ఇవ్వలేదు పదకొండు సీట్లకే పరిమితం చేశారు మనం కూడా ఈ రాష్ట్రానికి ఒక ఐదు వేలు ముఖ్యమంత్రిగా పనిచేశాం కాబట్టి ఏదో వరతా సాయం చేద్దాం అనే మైండ్ సెట్టే జగన్మోహన్ రెడ్డికి లేదు ఎంతసేపు నాశనం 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 ఆంధ్రప్రదేశ్ నాశనం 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 చేయాలనే ఒక తలవప్పు తప్ప ఆంధ్రప్రదేశ్ను బో చేద్దాం అనేది లేదు మిగతా దేశాలలో పెట్టుబడులు ఎందుకు వస్తున్నాయి ఇక్కడికి కంపెనీలు ఎందుకు వస్తున్నాయి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం అలాగే అయ్యో ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వెనకబడింది దాన్ని అక్కడ ఉన్నటువంటి యువకులకి ఉపాధి కల్పించాలి అనే ఒక అంశంతో మంచి ఉద్దేశంతో వాళ్ళు మంచి ఉద్దేశంతో సిపిఎస్ సారు అలా పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దామనుకుంటే నువ్వు చేసే పని ఇదా జగన్మోహన్ రెడ్డి నువ్వు నోట అదుపులో పెట్టుకొని మాట్లాడాలి నిన్న చంద్రబాబు గారిని ఏదైతే సిగ్గు లబ్జా లేదని నువ్వు మాట్లాడుతున్నావో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు కూడా ఆ మాటలు మాట్లాడారు చంద్రబాబు గారు ఎప్పుడైనా నిన్న నేచ పదాలు ఎక్కడైనా వాడారా మీ వాళ్దావా నీ లేదా మీ వాళ్దావా నీ లేదా అన్నా మీరే అంటారు ఆయన వయసు గురించి మీ తండ్రితో సమానమైనటువంటి వయసు అయింది ఏదన్నా నిజాలు అంటే విమర్శలు చేయి ఆయన ఎత్తునంత విమర్శలు ఏంటి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మీ గురించి మాట్లాడలేదా చెప్పండి కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన ప్రతి మాట కూడా మతి భ్రమించి మాట్లాడినటువంటి మాటలుగా ప్రజలు మాత్రం అర్థం చేసుకున్నారు ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి కూటమి ప్రభుత్వం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు మరోపక్క లోకేష్ బాబు గారు ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు అయిన బీజేపీ పెద్దలు కూడా ఆశీస్సులతో ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది నువ్వు తప్పకుండా ఈ లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళడం ఖాయమని తెలియజేస్తున్నా